పొలంబాటలో మంత్రి కోమటిరెడ్డిపై కేసీఆర్ ఆరోపణలు చేశారు. మిడ్ మానేరు కట్ట తెగిపోయిన పాపం కోమటిరెడ్డిదే అన్నారు. మిడ్ మానేరు నిర్మించిన కాంట్రాక్టర్ ఇప్పటి మంత్రి కోమటిరెడ్డియే అన్నారు. మేము తలుచుకుంటే చర్యలు తీసుకునే వాళ్ళమన్నారు కేసీఆర్. కేసీఆర్ కామెంట్లకు టీవీ నైన్ వేదికగా కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. నేను కాంట్రాక్టర్ని కాదు ఉద్యమకారుణ్ణి అన్నారు కోమటిరెడ్డి. కేసీఆర్ చెప్పేవన్నీ అబద్దాలే అని, నిజాలన్నీ బయట పెడతానన్నారు కోమటిరెడ్డి.
మాచారెడ్డి మండలంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద మానేరు వాగులు వచ్చేసి ఆ మిడ్ మానేరు కట్ట కొట్టుకొని పీకినారు. అది కట్టినోడు ఎవడండి? ఇవాళ అడ్డం పొడుగు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఇవాళ మంత్రి. వాళ్ళ కంపెనీ, వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టిండ్రు. మేము ఆనాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే. మేము పెట్టకపోదుమా, వాని జైలు లేకపోదుమా, మీ లెక్క చిల్లర కథ వాడానంటే.
మా కంపెనీ కాదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నడూ కాంట్రాక్టర్ కాదు, ఆయనలాగా దొంగ రాజీనామాలు చేయలేదు. నా గురించి కంపెనీలో కానీ నేను ఏడు సార్లు పోటీ చేసిన, నా ఆస్తుల వివరాలు ఏడు సార్లు ఒకటే ఉన్నాయి. ఒక ఆస్తి ఒక ఒక యార్డు ఒక గజం బెగరలే. నేను కాంట్రాక్టర్, నా నేను నా భార్య, నా కొడుకు అంటే లేడు, నా బిడ్డ కంపెనీలో డైరెక్టరా, నల్గొండలో కిరాయి ఇంట్లో ఉంటాడా, ఎవరేందో వెంకరెడ్డికి తెలుసు. ఆయనలాగా లక్ష కోట్లు దోసుకొని ఇవాళ బిడ్డను జైల్లో పెట్టుకోలే. కోమటిరెడ్డి వెంకరెడ్డి కాంట్రాక్టర్ ఎప్పుడు కాదు, ఓన్లీ ఉద్యమకారుడు, కాంగ్రెస్ సైనికుణ్ణి.